చెప్పండి, ఈ nalgonda లో ఇప్పుడు జరుగుతున్న MLC పట్టభద్రుల ఎన్నికల పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ప్రస్తుతానికైతే రాజకీయ పార్టీలు పోటీలో ఉండవని మేము అనుకుంటున్నాము మా యువత. ఎందుకంటే ఇది వేసేది గ్రాడ్యుయేటెడ్ MLC కాబట్టి ఇప్పుడు అంతా చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, మేధావులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎన్నుకునే విధానం కూడా మంచిగా ఉంటుందని అనుకుంటున్నాము. ప్రస్తుతానికైతే kodandaram సార్ కానీ, చెరుకు సుధాకర్ సార్ కానీ, మన teen maar mallanna గారు కానీ ఎక్కువ ఓట్లు ఆర్జించే అవకాశం ఉన్నది. వీళ్ళ ముగ్గురు కాకుండా ఉమ్మడిగా ముగ్గురు నుండి ఒక అభ్యర్థి నిలబెడితే ఖచ్చితంగా గెలిచేవాడని ప్రస్తుతం ఉన్న సమీకరణాలు చెప్తున్నాయి. నేనైతే teen maar mallanna గారే వస్తారని అనుకుంటున్నాను.
ఇది ఇక్కడ nalgonda జిల్లా nalgonda జిల్లాలోని ఎన్జీ కాలేజీ గ్రౌండ్లో ఉన్న పరిస్థితి ఇలా ఉంది. ఇక్కడ ఉన్న యువత ప్రతి ఒక్కరు కూడా మరి teen maar mallanna గెలవాలి అని వాళ్ళు ఆశిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే మాత్రం teen maar mallanna గెలిచే అవకాశాలు అయితే కనబడుతున్నాయి గట్టిగా కూడా. ఎందుకంటే ప్రతి ఒక్క యువత కూడా teen maar mallanna గెలవాలి, teen maar mallanna వస్తే మా యొక్క ఉద్యోగాలు మాకు వస్తాయి, మా నిరుద్యోగం నుంచి మేము బయటపడతామని చెప్పేసి ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇక యువతే కాకుండా వారి తల్లిదండ్రులు కూడా కోరుకోవడం అనేది ఒక గమ గమనార్హంగా చెప్పుకోవచ్చు.